Rakesh's fiancee, Dr. Kaputundi, 200 rupees double watch taglinshi kundani, gee, jazzy matlaru. Thesi pare. Hi, handsome. Hi, auntie. Did you notice something? Rubies? Mandolin, love kanandi. Mandalay! Yeah! Wow. Wow. Let's go meet David. Sure. Uh, excuse me? Yes?

ఇందులో ఉందండి మనం వెళ్ళే దారిలో ఏదో సోషల్ సర్వీస్ ఏమనుకోకపోతే తిరిగి వెళ్లే దారిలో ఇంకో సోషల్ సర్వీస్ చేసి వెళ్తారా తప్పకుండా ఏం చేయాలో చెప్పండి మా నాన్న నేను రాకేష్ని ని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టారు మీరు చాలా అందంగా విడమర్చి చెప్పారు మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది మీరేం టెన్షన్ పడకండి వాడి చెడ్డీ రేట్ ఎంతో వాడి నోట్ తోటి చెప్పిస్తాను నాన్నకి ఆ చెడ్డీ ఎందుకు యు ఆర్ సో స్వీట్ మీ నాన్నగారు ఇక్కడా మీ వెనకాలే ఉన్నారు ఓ ఆ ఆ ఆ ఆలుసు వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇక్కడ ఎం పని మీకు సర్ అబ్బ కూతురికి గిఫ్ట్ కొర్ దొనీ వచం సారి నాకి పెళ్ళి కూతురు మాకే ఏంటి అక్క కక్క నాకు కక్క వచ్చేలా ఉంది సార్ నీకు మొత్తం ఎంతమంది కూతుళ్ళు సార్ ఎంపిటీ గిఫ్ట్ కాడ కాదు జస్ట్ పెట్ కవ పెట్ట విద్రా ఓ వేరుపల్లి ఆహ్ ఏదండి నా కాము మే వెవరీ మిమ్మల్ని ఇన్వేట్ చేయలేదే పెళ్ళికొడుకు సైడా మీరు సార్ మేము యాక్చువల్లీ సైన్స్ సైడ్ సార్ సైన్స్ ఎలా చెప్పు చెప్పు డాడ్ ఇన్న ఏదైనా అందంగా విడమర్చి చెప్తారు మా నాన్నగారి కొడేమో ఇవ్వండి ప్లీజ్ సార్ మీకే తెలుసు మన మనలో ఊరుకే కరెంట్ కట్ అవుతుంది దానివల్ల వెడ్డింగ్ వచ్చిన వాళ్ళకి బాగా ఇబ్బంది వాళ్ళు సార్ అందుకని పెళ్లికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని వచ్చాం సార్ అంటే అది డిజైన్ రెడీ సార్ ఇచ్చా కదరా డిజైన్ అది నేను మొన్న నిఖిల్ ఇచ్చాను కదా నిఖిల్ డిజైన్ సార్ డిజైన్ ఏముంది సార్ మీకు ఇస్తా దాన్ని కార్కిసి ఇమ్మని చెప్పండి ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాం సార్ మీకు కథలు చెప్పడం వచ్చు ఇన్వర్టర్ చేయడం చేత కాదు సార్ నన్ను నమ్మండి సార్ నా వాళ్ళు అవుతుంది అంతేకాకుండా మీ డాక్టర్ పెళ్ళో దీనికి కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పెడదాం అనుకుంటున్నాం సార్ వైరస్ ఇన్వర్టర్ సార్ వెంకట్ లంచ్ బ్రేక్ లో నా ఆఫీస్లో ఉండాలి సారీ సార్ భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్ ఇన్స్టాల్మెంట్లో సార్ ఇక మీది ఏ పెళ్ళికి వెళ్ళాం సార్ సార్ నా పెళ్ళి కూడా డెఫినెట్గా వెళ్ళను సార్ నేను అసలు పెళ్ళే చేసుకోను సార్ మీ అమ్మా నాన్నలే పెళ్ళి చేసుకోకుండా ఉండాల్సిందే ఈ లోకల్లో ఇద్దరు మూర్ఖుల సంఖ్య తగ్గుండేది క్లాస్ గీస్ అటెండ్ సార్ ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ రెండున్నర కోట్లు ఒక సున్నా రెండో సున్నా ఇంకొక సున్నా తీస్తే వెంకట్ ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్ ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంత్లీ పెన్షన్ నిఖిల్ మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్గా చెప్పక్కర్లేదు అనుకుంటా మీరు బుద్ధిగా మంచి తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసి శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి పాణితో కలుస్తున్నారో నాశనం అయిపోతాయి ఏందన్నా సేవ్ చేసుకుంటారా వద్దు సార్ దెన్ గెట్ లాస్ దీన్నే విభజించి పాలించడా అంటారు వైరస్ మన ఫ్రెండ్షిప్ ని విడదీయాలని చూస్తున్నాడు నువ్వు ఏం భయపడకు భయపడి తీరాలి ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు మా నాన్న ఏమీ మీ నాన్నలాగా డబ్బున్నాడు కాదు ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి రేయ్ ఎందుకు రా భయపడి మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వమంటావా ఆలిస్ఫుల్ ఆలిస్ఫుల్ అని నువ్వు కంటే వాడు భజించాయి నా వల్ల కాదు నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావ్ లేదురా లిమిట్ లో ఉందా అంటున్నాను మా ఫ్యామిలీ నన్నే నమ్ముకొని మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది యాభై సవలైనా లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్లి లేదు మా అమ్మ మంచి చీర కట్టుకుని ఐదేళ్ళు అవుతుంది తెలుసా మదర్ తెరీసా జీవితాంతాన్ని తెల్ల చీర కట్టారంట తెలుసా మా ఫ్యామిలీ కష్టాలు మీకు నిఖిల్ మనం చదువుకోవాలి పాస్ అవ్వాలి నిజమే అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసం చదివే ప్రయోజనం లేదురా చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికి గెలుపు వెనకాల పరిగెత్తకు నీకు నచ్చిన వృత్తిని ఎంచుకో అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో సిన్సియర్గా పనిచేస్తుండు గెలుపు ఆటోమేటిక్గా వస్తుందని స్వామీజీ చెప్పారు ఏ స్వామీజీ చెప్పాడు ఆనంద స్వామిజీనా ఏంటి మెసేజ్లు ఇస్తున్నావా రే నిఖిల్ రే నిఖిల్ టెన్షన్ పడకరా మనం తప్పకుండా పాస్ అవుతాం నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ మళ్ళీ ఇందులోకి బ్రిటిష్ వాళ్ళ నుంచి తప్పించుకున్న ఇండియా మన పొలిటీషియన్స్ కి దొరికిపోయినట్టు నిఖిల్ మాకు దూరంగా ఉండాలనుకుని శ్రీనివాస్ కి బలైపోయాడు శ్రీనివాస్ ని మేమంతా సైలెన్సర్ ని పిలిచేవాళ్ళం ఎందుకంటే జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి జ్ఞానశుద్ధి చూర్ణమని తెగ తింటుండేవాడు అది తినేసి వాడేసే సైలెంట్ బాంబ్ స్మెల్ ఉంది రోజుకి పద్దెనిమిది గంటలు చదువుతాడు సారీ బట్టి పడతాడు అయినా ఇంకెవరైనా ఫస్ట్ వస్తారన్న భయంతో ఎగ్జామ్ కి ముందు రోజు రాత్రి వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకుంటాడు ఎగ్జామ్ లో ఫస్ట్ రావడానికి వాడికి తెలిసింది రెండే రూట్లు ఒకటి తనకి ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా చదవడం రెండు మిగతా వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చేలాగా చేయడం సైలెన్సర్కి బుద్ధి చెప్పడానికి నిఖిల్ని కాపాడడానికి పాణి ఒక ప్లాన్ వేశాడు మన కాలేజీ ప్రిన్సిపల్ సంస్కరించడంలో రారాజు సంస్కరించడం అంటే ఏమిటి అర్థం తెలుసా చెప్పు అర్థం తెలియకపోయినా నేను బట్టి పట్టుకెళ్ళ చెప్పు అయితే పట్టు ఆ సంవత్సరం టీచర్స్ డే ఫంక్షన్కి కి శ్రీనివాసే వెల్కమ్ అడ్రస్ వైరస్ ని ఇంప్రెస్ చేయడానికి అచ్చ తెలుగులో స్పీచ్ రాసిమ్మని లైబ్రేరియన్ బోసిని అడిగాడు ఎస్ మీకు ఫోన్ బోస్ గారు ప్రింట్అవుట్ క్లియర్ గా తీయండి ఇప్పుడే వస్తా ఏంటి కుల్లెన క్యాబేజీ కంప కొడుతోంది బోస్ ఇప్పుడు ప్రిన్సిపల్ మీ గురించి అడిగారు అవునా

అది కూడా సౌండ్ ఏ లేకుండా పేలుతుందంటగా నో సార్ ఐ కాంట్ నటించక మ్యాన్ నిన్ను స్టేషన్ కి తీసుకెళ్లి నీ బొక్కలు తీసి మక్కలిగదంతే అన్ని నిజాలు ఆటోమేటిక్ గా బయటకు వచ్చేస్తాయి సార్ నో సార్ ఇట్ విల్ పెయిన్ సార్ సైలెన్స్ ని నేను మాటలో పెట్టాను కానీ వాడి స్పీచ్ లో కొన్ని పదాలు మార్చేశాడు ఉదాహరణకి సంస్కరించడం అనే పదాన్ని బలాత్కరించడం గా మార్చేశాడు ఎక్స్క్యూజ్ మీ సార్ పిలిచారట ఎవరు నువ్వు బోస్ లైబ్రేరియన్ పర్మనెంట్ స్టాఫ్ సార్ కంగ్రాజులేషన్ ఒక నిమిషం కమిషనర్తో మాట్లాడతారట సరే సార్ ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవ చెప్తున్నారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ కావాలంటే మీరు వచ్చిన చెక్ చేయొచ్చు సార్ అది హాస్టల్ రూమ్ లో లేదు నాకు తెలుసు అది నీ వెనకాల బాగా మడిచి పెట్టుకున్నారని కూడా నాకు తెలుసు అసలు కళ్ళకి కనపడకుండా బాంబు లేటన్ నువ్వు ఎక్స్‌పర్టెంట్ గా నీ లాంటిోళ్ళు చేసే అక్రమ ఓజోన్ లేయర్ లో బుక్క పడిపోయింది నేను వెరీ వెరీ ఇంపార్టెంట్ కేస్ ఇన్ ఇది ఇప్పుడు सीबीआई టేక్ చేసింది వి విల్ బీ देयर ఎనీ టైం అంతవరకు నువ్వు కాలేజ్ హాస్టల్ వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు మీరు ఎవరో అనుకుని నాకు ఫోన్ చేసారని షాప్